ప్రత్తిపాడులో జరిగే ప్రజాగళం నారా చంద్రబాబు నాయుడు ప్రత్తిపాడు గ్రామంలో జరిగే బహిరంగ సభ ఏర్పాట్ల పర్యవేక్షణకు ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం, janasena మరియు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులు సభాస్థల ప్రాంగణాన్ని పర్యవేక్షించిన అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
వైసీపీ పాలన పట్ల పూర్తిగా పూర్తిగా వ్యతిరేకంగా మరి ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రజాక్షేత్రం నుంచి సాగనంపితే అంత మంచిదన్నటువంటి ఆలోచనతో ప్రజలు సభలకు పోటెత్తున్నారు. అందులో భాగంగానే రేపు పత్తిపాడు నియోజకవర్గంలో పత్తిపాడు నడి సెంటర్లో మరి ఆయన ప్రజాగళాన్ని వినిపిస్తున్నారు. పత్తిపాడు నియోజకవర్గం అనాదిగా ఉన్నటువంటి సమస్యల మీద ముఖ్యంగా గుంటూరు ఛానల్ పొడిగింపు కానీ, నల్లమాడు వాగుకు సంబంధించి ముంపు కానీ, ఇక్కడ సెంట్రల్ డివైడర్ ద్వారా ఓల్డ్ మెడ్రాస్ రోడ్డుకి వేసే 4 లైనర్ కానీ, ఇక్కడ యువతకు ఉన్నటువంటి నిరుద్యోగతను కానీ, అదేవిధంగా మర్జుడు గ్రామాల్లో కనీస మౌలిక వసతులను కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఆయన తన గళం ద్వారా ప్రజాగళంగా ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఈ సభకు పత్తిపాడు నియోజకవర్గం నుంచి వేలాది మంది రేపు జనం పోటెత్తుతారు. సో ఈ జనం ఏదైతే రేపు హాజరవుతారో దాన్ని బట్టే వైసీపీ పాలనలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత స్పష్టమవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు రేపు ఇక్కడికి 6 గంటలకి సమావేశానికి వస్తారు. సో సమావేశానికి వచ్చి ఇక్కడ మాట్లాడిన తర్వాత మరి ఆయన తదుపరి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. నేరుగా పత్తిపాడుకు రావడం జరుగుతుంది. ఆయన ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఎలిప్యాడ్లో తాడికొండ నియోజకవర్గం నుంచి పత్తిపాడుకు రావడం జరుగుతుంది. నేరుగా సభకు వస్తారు కాబట్టి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం, janasena, bjp కార్యకర్తలకు, లీడర్లకు, ముఖ్య నాయకులకు.